హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికైతే గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు అందరూ? టిఫిన్ చేశారా? టీ తాగారా? మీరేం చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే 1st time చికెన్ పచ్చడి పెడుతున్నాను అనమాట. ఎప్పుడు పెట్టలేదు. దీంట్లో ఏమైనా వేయకుండా నేనేమైనా తప్పు మిస్టేక్ చేసినా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు తెలియదు కదా, నేను 1st time పెడుతున్నాను అన్నమాట. సో చికెన్ అయితే క్లీన్గా వాష్ చేశాను అనమాట ఫస్ట్. నెక్స్ట్ అయితే దీంట్లో పసుపు ఉప్పు కలిపి ముక్కలకి అన్నీ పట్టేలా అయితే కలుపుకున్నాను ఇలా. నెక్స్ట్ అయితే ఒక చిన్న కడాయి తీసుకున్నాను అనమాట. దాంట్లోనే చికెన్ అయితే వాటర్ పోయేదాకా బాయిల్ చేసుకుందాం అని చెప్పేసి, అప్పుడైతేనే కదా ముక్క గట్టి పడేది, అందుకని నేనైతే చికెన్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను ఫస్ట్. పచ్చడి అని నేనైతే చిన్న చిన్న పీసెస్ అయితే చికెన్ కట్ చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు ఇంత పచ్చడి చేయాలి అని ఎప్పుడు అనిపించలేదు. సో ఎందుకో తినాలనిపించింది, అందుకే నేనైతే ట్రై చేస్తున్నాను అనమాట. ఎలా వస్తుందో ఏమో నాకైతే తెలియదు. సో నేనైతే ఫస్ట్ ట్రై చేస్తున్నాను. వాటర్ చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తున్నాయో. చికెన్లో అయితే చాలా వాటర్ వస్తున్నాయి కదా. డైరెక్ట్ ఆయిల్లో ఫ్రై చేసినా కూడా బాగుంటుందంట, బట్ నేనైతే ఉడకబెడుతున్నాను అన్నమాట. చికెన్ని బాగా బాయిల్ చేస్తున్నాను వాటర్ పోయే వరకు. మీరు ఎలా పెట్టుకుంటారో పచ్చడి, చికెన్ పచ్చడి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫైనల్గా అయితే ఇలా బాయిల్ అయిందనమాట. ఈ చికెన్ బాయిల్ వాటర్ వెళ్ళడానికి అయితే చాలా అంటే చాలా టైం పడుతున్నది ఫ్రెండ్స్. ఇగో స్పైసీగా అయినాయి పీసెస్ చూడండి. నెక్స్ట్ అయితే నేనైతే ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ కొంచెం ఆయిల్లో కూడా ఫ్రై చేయాలి కదా ఈ పీసెస్ని, అలా అయితేనే బాగా గట్టి పడతాయి కదా, ఇంకొకటి టేస్ట్గా ఉంటుంది. ఈ ఆయిల్ని అయితే కొంచెం సాల్ట్ వేయండి, లైట్గా సాల్ట్ వేసి పీసెస్ని అయితే ఫ్రై చేయండి ఇలా. ఫైనల్గా అయితే ఇలా అయ్యాయి అన్నమాట. ఈ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు అయితే నేను ఫ్రై చేసుకున్నాను ఆయిల్లో. చూడండి పీసెస్ కూడా కట్ చేసి చూపిస్తున్నాను ఎంత స్పైసీగా అయ్యాయో. సో అవి ఆ ఆయిల్లో ఫ్రై చేసిన తీసుకున్న తర్వాత నేనైతే మళ్ళీ అదే ఆయిల్లో అయితే కొంచెం అల్లం పేస్ట్ వేసాను అనమాట. 1 స్పూన్ ఉంటుంది, 1-1.5 స్పూన్ అయితే నేను అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఈ అల్లం పేస్ట్ అయితే బాగా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్ ఆయిల్లో. ఈ అల్లం పేస్ట్ ఎందుకు ఫస్ట్ వేస్తున్నారు అంటే అల్లం ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ ఉంటాయి అన్నమాట పీసెస్ కూడా. అందుకని నేనైతే ఫస్ట్ అల్లం పేస్ట్ వేసి తర్వాత పీసెస్ అయితే వేస్తున్నాను. కొందరు ఎంతమంది అయితే కరివేపాకు వేసుకుంటారు, లేకపోతే ఉన్న వాళ్ళైతే వేసుకోండి, లేని వాళ్ళైతే స్కిప్ చేసేసేయండి. ఒక 2 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత నేనైతే పీసెస్ అయితే వేసుకుంటున్నానండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ అయితే సాల్ట్ అయితే వేస్తున్నాను, పీసెస్కి బాగా కలవాలి అని చెప్పేసి. నెక్స్ట్ పసుపు 1 స్పూను, సాల్ట్ అయితే 1 స్పూనే వేసారన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్లో వేసి ఫ్రై చేశాను కదా పీసెస్ని, అందుకని 1 స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ అయితే 1 స్పూన్ పసుపు వేసుకున్నాను అన్నమాట. నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలా అయితే వేసుకున్నాను 2 స్పూన్స్. నెక్స్ట్ అయితే గ్యాస్ ఆఫ్ చేశాను. గ్యాస్ ఆఫ్ చేసి కారం వేసుకున్నాను అనమాట. లేకపోతే గ్యాస్ ఆన్లోనే పెడితే కారం వెంబటే మాడిపోతుంది కదా, మొత్తం బొగ్గులు బొగ్గులు అవుతుంది అనమాట చికెను. అందుకని నేనైతే గ్యాస్ ఆఫ్ చేసుకొని అయితే కారం వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా అయితే చికెన్ పచ్చడి రెడీ. Please friend watch. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. బాయ్.